విశాఖ జిల్లా,జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డులో వివిధ అభివృద్ధి పనులకు వార్డు కార్పొరేటర్ బొండా జగన్ శంకుస్థాపన చేశారు. స్థానిక లక్ష్మీపురం కాలనీలో సీసీ కాలువలు, రోడ్లు, సంతమామిడితోట శివాలయం వద్ద షెడ్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ వార్డులో నేటి వరకు కోట్లాది రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, ఇది ప్రజల సహకారంతోనే జరిగిందన్నారు. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు వార్డు అభివృద్ధికి ఎంతగానో సహకారాన్ని అందిస్తున్నారని, పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ త్వరలోనే పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు టీడీపీ అధ్యక్షులు సాగి విజయరామరాజు, ఆయా కాలనీల ప్రతినిధులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
ఈరోజు ఎనభై ఏడు ఎనభై ఆరు ఉమ్మడి ప్రాంత శివాలయం. ఎందుకంటే ఇది పూర్వం మన కాలనీకి శివాలయం ఉండేది, ఇప్పుడు వార్డు డివిజన్లో ఎనభై ఆరుకి వెళ్ళింది. ఏదేమనుకున్నా మరి ఈ ప్రాంతంలో మొదటి శివాలయం వడ్లపూడి ఆర్హెచ్ కాలనీకి మొదటి శివాలయం. పురాతన ఆలయాన్ని <clears throat> చాలాసార్లు ఆలయానికి సందర్శించడం జరిగేది. నేను ఎప్పుడు కూడా భక్తితో ఎక్కువ ఉంటాను కాబట్టి ఎప్పుడు చూసినా ఈ ప్రాంతంలో ఏదైనా అన్న సమరాధన పెట్టే టైంలో వర్షం పడడం, చాలా భక్తులు ఇబ్బంది పడుతున్న ఆలోచనతో వార్డు కాకపోయినా అంటే నిజంగా మా ఏఈ గారికి, మా వర్క్ ఇన్స్పెక్టర్కి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మనం పక్క వార్డులో పెట్టేటప్పుడు కూడా ఆలోచన ఎక్కువ ఇది ఉంటుంది, అయినా సరే వాళ్ళు సహకరించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులు మాకు ఉంది కాబట్టి ఇక్కడ ఈ సంతమామిడి శివాలయంలో ఇరవై లక్షల రూపాయలు ఓపెన్ సైట్ పెట్టడానికి నాకు అవకాశం కల్పించిన గవర్నమెంట్లో పది కోట్ల చిల్లర అంటే పదకొండు కోట్ల వరకు చేసాం గత మూడున్నర ఏళ్ళలో. ఈ పదకొండు నెలల్లో సుమారు పదహారు కోట్లకు త్వరలో శంకుస్థాపన, ఇంకా పది కోట్లకు త్వరలోనే శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ రోడ్డు ఇప్పుడు ప్రజెంట్ ఈ రోడ్డు ఈ సెంటర్ వరకు త్వరలోనే, అలాగే మన అంటే ఇక్కడ కాశీపల్లి వరకు వచ్చింది, వడ్లపూడి చెట్టుపల్లి వీధి ఆ అప్రోచ్ రోడ్డు హైవే మన మెయిన్ రోడ్డుకి అప్రోచ్ కూడా ఇవ్వడానికి త్వరలోనే శంకుస్థాపన చేస్తామని చెప్పి ఈ ఆలయం మీ ప్రధానులు మీకు అందరికీ హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు కోటి ఇరవై ఐదు లక్షలకి శంకుస్థాపన అనుకున్నాం. ఓన్లీ వడ్లపూడి కుంచమాంబ ఆలయం, అదే త్రిశక్తి ఆలయం, ఇది కూడా ఓన్లీ ఆలయాలు మూడు ప్రధానం కాకుండా పక్కన ఉన్న రోడ్లు అవి శంకుస్థాపనకి మనం పూనుకోవడం జరిగింది. కావున భగవంతుడి ఆశీస్సులతో ఇంకా ముందుకు సాగ.